అనగనగా ఒక చిట్టడవి ఉందంట. ఆ అడవిలో చాలా జంతువులు ఉండేవట. ఎండాకాలం అవడం వలన, ఎండలు ఎక్కువగా కాయడం వలన చెరువులో ఉన్న నీరు మొత్తం ఎండిపోయినదంట. పాపం జంతువులకి తాగడానికి నీరు లేక వేరే చోటికి వలస వెళ్ళిపోవలసి వచ్చిందంట. కానీ ఆ చెరువునే నమ్ముకుని ఓ కొంగ మాత్రం అక్కడే ఉండిపోయిందంట. ఆ చెరువులో నీళ్ళు లేకపోయినా ఏ పురుగునో తింటూ ఎక్కడికి వెళ్ళకుండా ఆ అడవిలోనే ఉందంట. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వర్షాలు పడ్డాయంట. దానితో చెరువు నిండా నీరు చేరి చాలా చేపలు పుట్టుకొచ్చాయంట. చూసారా పిల్లలు, నమ్మకం అంటే కొంగదే. కొంగ ఎలా ఉండిపోయిందో. ఎప్పుడూ నమ్మకాన్ని వదులుకోకూడదురా. సరే, వలస వెళ్ళిన జంతువులు తిరిగి వచ్చాయంట. కానీ ఆ జంతువులకి ఆహారం కొరత ఏర్పడిందంట. రోజు కొంగ చెరువుకి వెళ్ళడం, చేపలు తీసుకుని రావడం, తినడం, ఇవి ఇలా జరుగుతుంటే దూరం నుంచి ఒక నక్క చూస్తుందంట. అబ్బా, కొంగ చెరువులోకి దిగి రోజు చేపలు తింటుంది. దీనిని ఎలాగైనా మోసం చేసి తను తీసుకునే చేపల్ని ఎలాగైనా తినాలి అనుకుందంట. పిల్లలు, నక్క అంటేనే మోసానికి మారు పేరురా. అందుకే అంటారురా మన పెద్దవాళ్ళు, వాడు పెద్ద నక్క చిత్రులు మారువాడురా ఉన్నాడు, వాడితో జాగ్రత్త అని. ఓ కొంగబావా, నిన్నే కొంగబావా, నీతో ఎప్పటి నుంచో స్నేహం చేయాలని ఆశ. నువ్వు పొడవాటి నోరుతో చేపలను భలే పట్టేస్తున్నావు. నీకున్న తెలివితేటలు ఈ ఎవడు ఈ అడవిలో ఎవ్వరికీ లేరు అంటూ పొగడ్తలతో ముంచిందంట. అయినా కొంగ ఆ మాటలు పట్టించుకోకుండా చేపను తింటుందంట. కొంగ బావా, చేపను భలే కరకరలాడిస్తున్నావు. కొంగ, నక్కబావా, ఇంకా ఇక్కడేం తింటావులే, అక్కడ ఒక గృహ కనిపిస్తుంది, అక్కడ హాయిగా తిందుగాని పద అంటూ గృహ దగ్గరికి తీసుకెళ్ళిందంట. గృహ దగ్గరికి నక్క కూర్చునేటప్పటికి లోపల నుంచి కొంగ గృహ లోపలికి వెళ్ళి, సింహం బావా, సింహం బావా, నువ్వు ఆకలి అన్నావు కదా, నీకోసం నక్కని తీసుకొచ్చాను, రా బయటికి అని అరవగానే సింహం పరుగున వచ్చి నక్కను చంపేసిందంట. చూసారా పిల్లలు, ఒకరిని మోసం చేయాలని అనుకుంటే ఏదో ఒక రూపంలో తిరిగి మన దగ్గరికే వస్తుంది. అందుకే ఎవరిని మోసం చేయకూడదని ఇందులో నీతి. పిల్లలు, మరో కథతో మీ ముందుకు వస్తాను. ఆ కథ మళ్ళీ మీరు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండిరా.